ఇల్లులు మాకు ఈ జగనన్న, బాడీలు కట్టుకోలేక అల్లాడిపోతున్నాం జగనన్న.
వాలంటీర్లు ఎవరు మాకు సమాధానం చెప్పట్లే.
మా ఇల్లులు మాకు అంతా చేసావు, నీ దయ వల్ల బతుకుతున్నాం, నీ దయ వల్ల బతుకుతున్నాం మేము. కానీ ఇటు కూడా దయచేసి ఇంట్లో పెట్టన్నా, నీ దయ వల్ల బతుకుతున్నాం మేము, కాదంటూలా.
అది ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇస్తున్నాడు, పింఛను ఇస్తున్నాడు, వికలాంగులకు ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు.
ప్రతిదీ ఇచ్చావు, ఇది కూడా ఇల్లు మా ఇల్లు మాకు ఇచ్చేసేయండి.
మాకు మా పిల్లల చదువులకు ఇస్తున్నాడు. మాకు ఇండ్లు ఇచ్చేస్తే ఆయన మేలు మేము జన్మలో మర్చిపోం. అది పెట్టుకోరావాలా, ఛార్జీలు పెట్టుకోరావాలా? మాకు ఇచ్చే పింఛన్ డబ్బులు మాకు సాలదు. పింఛన్ ఇస్తున్నాడు 3000 కరెక్టే, మాకు 4000 5000 ఇల్లు. ఇప్పుడు అదే ఇల్లు మాకు ఇచ్చేస్తే మేము వచ్చి మా కొంపలో మేము పడి ఉంటాం. పాస్ పని చేసుకుని వచ్చే సాయంత్రానికి కొంచెం గంజి ఇంట్లో పండుకుంటాం. మేము బాడుగలు కట్టి మేము బాగాలేని వాళ్ళమి. మేము అడుగు పాస్ పని చేసి గిన్నెలు తోమి సంపాదించి మేము ఆ ఇంటి బాడుగలు కట్టి ఆ ఇంటిలో ఉండి మేము ఏం తినాలా? మా కొంప మాకు ఇచ్చేస్తే, మాకు ఇస్తామన్నారు, మీరే ఇస్తున్నారు గవర్నమెంట్. ఆ ఇల్లులు మాకు ఇచ్చేస్తే మేము వచ్చి ఆ ఇళ్ళలో పడి ఉంటాం కదా, సంపాదించుకొని వచ్చి టౌన్లో సంపాదించుకుంటాం, సాయంత్రానికి వచ్చి ఇంట్లో ఉంటాం. దయచేసి జగన్ గారికి కోరుకున్నాం మేము, మా ఇల్లు మాకు ఇచ్చేమనండి. చంద్రబాబు నాయుడు అయ్యా మాకు ఇల్లు అయ్యి జగన్ సార్ వచ్చిన తర్వాత ఇస్తామన్నాడు. 5 సంవత్సరాలు జరిగిపోయింది, మళ్ళా ఎలక్షన్ వస్తుంది. కానీ ఇప్పుడున్న దయచేసి మాకు ఆ ఇల్లు ఏమని చెప్పండి. అది
కావాలని అమ్మాయి.
మా చెప్పండి అమ్మా, మీకు తాళాలు అందినాయా?
మా అమ్మాయికి హెల్త్ బాగుండదు సార్. ఇంటి తాళాలు ఇస్తామంటే ఇంత దూరం వచ్చాం మేము. 9 ఏళ్ళు అయింది.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము నెల్లూరు టౌన్స్పేట నుంచి వస్తున్నాం మేము.
మీకు ఎవరు చెప్పారు ఇక్కడ మీటింగ్ ఉందని?
మాకు ఒకరికొకరు చెప్పుకొని వచ్చాం సార్. ఒకరు కూడా ఫోన్ చేయలేదు. మేము సార్ మాకు వాలంటీర్కి ఫోన్ చేశాడంటే, అక్క మీరు ఆడికి వెళ్ళండి మీకు తాళాలు ఇస్తారంట అని చెప్తే వచ్చాం సార్ మేము.
వాళ్ళకి వచ్చింది ఇల్లు, ఇప్పుడు మాకు ఇల్లులే.
ఇస్తామన్నారనే కదా వచ్చింది. ఎంత దూరం పనులు గిల్లు పాంగొట్టుకొని
మీటింగ్ కోసం ఇంకేమీ లేదు జరిగేది. మీటింగ్ కోసం పిలుచుకున్నారు వాళ్ళు. మీటింగ్ కోసం పిలుస్తున్నారు వాళ్ళు.
ఏమ్మా?
మీటింగ్ కోసం పిలుచుకున్నారు. తర్వాత మమ్మల్ని ఎందుకు వాడు చెప్పలు పెడుతున్నాడు? ఈ పక్క అంతా కట్టాడు, ఆ పక్క అంతా వదిలేశాడు. మా లైను ఇక్కడేమో ఇస్తా ఉన్నాడు, అక్కడేమో గమ్ముకైపోయాడు.
ఇచ్చేస్తాం, ఇప్పుడు ఇచ్చేస్తాం, తాళాలు ఇచ్చేస్తారు ఇచ్చేస్తారు అని చెప్తే ఏడిచ్చారు తాళాలు?
ఏం చేశాడు అసలు?
తాళాలు ఇచ్చారా ఇప్పుడు?
మేము ఉదయం నుంచి కూర్చోమన్నాం. ఇప్పుడు తాళాలు ఇస్తాను, ఇవాళ కాదు రేపు ఇస్తానని చెప్తున్నారు.
ఎంత ఆశ చూపిస్తారా మనుషులకి?
పసిబిడ్డ ఇళ్ళల్లో పండుకుంటే కూర్చోమన్నాం.
ఇప్పుడు ఇచ్చేస్తారు తాళాలు, ఇప్పుడే ఇచ్చేస్తాం ఇచ్చారా తాళాలు?
ఎలక్షన్ కోసం ఇది అంతా.
మీకేమని చెప్పారమ్మా?
తాళాలు ఇప్పుడు ఇచ్చేస్తామన్నారు.
తాళాలు ఈ రోజు ఇస్తామని రమ్మన్నారు.
మీరు వచ్చేయండి అందరూ, తాళాలు ఇచ్చేస్తామన్నారు.
మీకు ఎవరు చెప్పారమ్మా ఇక్కడికి పిలుచుకొని వచ్చారు? ఎవరు పిలుచుకొచ్చారు?
వాలంటీర్లు చెప్పారండి, వస్తే కదా ప్రతిసారి ఇదే పని. ఎప్పుడు ఇవ్వాల్సిన ఇల్లు స్థలాలు వస్తే ఇస్తానని చెప్పండి, లేకపోతే లేదు కదా. పిలిపించి కూర్చోబెట్టి మేము కూలి పనులు చేసుకునే వాళ్ళం కదా, ఇంట్లో దర్జాగా కాలు మీద కాలేసి కూర్చునే వాళ్ళం కదా.
ఆయన అంతా మేలు చేస్తున్నాడనే కదా నమ్మకంతో వచ్చాం మేము.
దాని మీద మరి నమ్మకం మీద కదా
వారంటీతో ఫోన్ చేపించాడు ఆయన, ఇవాళ ఇల్లులు ఇచ్చేస్తారు, తాళాలు ఇచ్చేస్తారంట.
ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను అన్నారనే కదా ఇచ్చాం మేము.
ఆ కార్డులు చూపిండమ్మా, అట్లా చూపిండి, అటు చూపిండి, అటు చూపిండి, అటు చూపిండి అమ్మా.
ఇస్తారనే కదా మేము వచ్చింది, ఇస్తారనే వచ్చాము మేము.